అనంతపురం వాళ్ళదే, జరగదు మంది అని. కానీ మన ఎంట పడి ఫోన్లు చేసి టార్చర్ చేసి నిద్రపోకుండా గోపాల్ రెడ్డి అన్న పనిచేసేట్లు చేసినాడు ప్రభాకర్ చౌదరి అన్న. అన్న మీరు టెన్షన్ తీసుకోవద్దండి, ఆయన నోటి ద్వారా మాట రా మాట రావాలని మేము కాసుకొని ఉంటే ఇప్పుడు వరకు. ఇంకోటి మీ అందరికీ ఏ సందేహం వద్దు, అన్న మాకు మనకు ఒకటి నేర్పించినాడు, రాజకీయాల్లో ఉన్నంత వరకు పోరాట పోరాడమే తప్ప ఓటమి అనేది చూడకూడదు. ఆయన నేర్పించిన నేర్పే ఇప్పుడు ఎవరో టికెట్ తీసుకున్నారని మనం ఇళ్ళల్లో కూర్చుంటే కాదు. వార్డులు మన హక్కు, యూనిట్లు మన హక్కు, బూతులు మన హక్కు. ఐదేళ్ళు మనం పనిచేసినాం, ఎవరు వచ్చినా కొంతమందికి తట్టి చెప్తాం, కొంతమంది కొట్టి చెప్తామని చెప్తున్నా. వైసీపీ ఇళ్లలో పైన నాయకుల పైన దాడి చేసిన వాళ్ళు మేము ఐదేళ్ళు, మేము ఎవరికి భయపడమన్నా. ఆడే మంగళగిరి పార్టీ ఆఫీస్ అంటించినప్పుడే ఈరోజు అనంతపురంలో వైసీపీ పార్టీ ఆఫీస్ ఉండకుండా మేము చేయాలని ప్లాన్లో కేవలం మీరు అడ్డపడకపోయి ఉంటే కాల్చి పరేసింటామన్నా మేము. మేము ఖచ్చితంగా ప్రభాకర్ చౌదరి తీవ్రవాదులమే, దీంట్లో ఏం సందేహం లేదు. పార్టీని చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఉండాలా ముఖ్యమంత్రిగా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలా, దేశమంతా ఆంధ్ర రాష్ట్రాన్ని గర్వించదగ్గ చేయాలన్న కేవలం ఒక్క కోరికతో ఆయన మీద, ప్రభాకర్ అన్న మీద ఉన్న గౌరవంతో మేము మన హక్కు అడగము, లాక్కుంటాం. చూస్తున్నారు కదా మీరే, కానీ పార్టీని గెలిపిస్తామన్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు, ఈ అవకాశం.